హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మన స్పెషల్ ఏంటి తెలుసా? బోటి. వావ్, చూడండి బోటి, ఇదిగోండి దొబ్బ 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 ఇప్పుడే తీసుకొచ్చా ఫ్రెండ్స్. మార్కెట్కి వెళ్ళాం, ఇప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చా ఫ్రెండ్స్. ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనము వేడి నీళ్ళలో వేసుకొని నీట్గా శుభ్రం చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ మరి బోటి అంతా మనం శుభ్రం చేసుకోవాలి కదా. ఈ వీడియోలో మీకు ఎలా ఏంటి చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నా ఫ్రెండ్స్. ఓకే, వచ్చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఇది శుభ్రం చేస్తూ నీట్గా ఒకసారికి నీట్గా శుభ్రంగా కడుగు కడుగుదాం, సరేనా? ఇప్పుడు మనము వేడి నీళ్ళు పెట్టుకుందాం. వేడి నీళ్ళు పెట్టుకొని మనం బోటి వేడి నీళ్ళలో వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఒక పుల్ల తీసుకొని ఈ పేగులు ఉన్నాయి కదా, ఈ పేగులు లోన గుచ్చేసి ఇలా దగ్గరికి తీసుకుందాం. ఇలా శుభ్రం చేసుకోవాలి. చూడండి, లోన ఉండే డస్ట్ అంతా వస్తుంది. ఫ్రెండ్స్, మనకు నీళ్లు మరిగినాయి కదా, వేడి నీళ్ళల్లో వేస్తున్నాం. వేడి నీళ్ళలో వేసి ఒక పదిహేను నిమిషాల పాటు ఉడకబెట్టుకుందాం. ఫ్రెండ్స్, మనము వేడి నీళ్ళలో వేసాం కదా, ఇప్పుడు నేను బయటికి తీస్తున్నా. బయటికి తీసుకొని చూడండి, ఇదంతా మనము శుభ్రం చేసుకుందాం. నేను బడట్లా చూడండి, మనము ఇంత ఈజీగా వచ్చేస్తుంది. వేడి నీళ్ళు వేసుకొని మనం బాయిల్ చేసాం కదా, చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా క్లీన్ చేసుకోవాలి మనం బోటి.
వావ్, చాలా బాగా వస్తుందండి. మొత్తం క్లీన్ అయిపోతుంది బోటి వేడి నీళ్ళలో వేయంగానే.
ఫ్రెండ్స్, కొంచెం కష్టంగానే ఉంటుంది తీసేటప్పుడు. ఓపిక్గా మనం వేడి నీళ్ళలో నుంచి తీసుకొని మంచిగా అట్లా శుభ్రం చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఓపికగా చేసుకోవాలి అంతే. తర్వాత కూర ఈజీగానే అవుతుంది.
ముందుగా ఒక పుల్ల పెట్టి పేగుల్లోకి క్లీన్ చేసుకున్నాం కదా, ఇంకొకసారి మనము ఇలా క్లీన్ చేసుకుందాం. ఏమన్నా డస్ట్ ఉన్నా లోన వచ్చేస్తుంది. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుగుదామండి. చూడండి ఎంత నీట్గా కడి కడిగితే అంత మంచిదండి, బాగుంటుంది. చూడండి, మనం బోటి క్లీన్ చేసేసరికి గంట టైం తీసుకుందండి. అంత కష్టపడ్డా ఈ బోటి క్లీన్ చేసుకోవడానికి. చూడండి చాలా నీట్గా చేసుకున్నానండి. ఎందుకంటే మనం పిల్లలకి పెట్టేది కదండి, నీట్గా ఉండాలి కాబట్టి. చూడండి చాలా శుభ్రంగా నీట్గా చేసా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము కటింగ్ చేసుకుందాం. చూడండి, మనము ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి.
ఫ్రెండ్స్, మా వారు అయితే టిఫిన్ కూడా చేయకుండా క్లీన్ చేశారండి.
ఫ్రెండ్స్, ఈ పేగులన్నీ నేను ఒకేసారి మీడియం సైజు కట్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, దొబ్బా దొబ్బ దొబ్బ నాకు చాలా ఇష్టమైన ఐటమ్ అండి ఇది. బోటీలో దొబ్బ చాలా బాగుంటుంది మెత్తగా. చూడండి, మనము ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్నాం కదా, బోటి ముక్కలు మీడియం సైజు కట్ చేసుకున్నాం. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడగదాం. చూడండి, నేను ఒక గిన్నెలో నీళ్ళు తీసుకున్నా, కొంచెం పసుపు, కొంచెం రాళ్ళుప్పు, మనం కట్ చేసుకున్నామంటే బోటి ముక్కలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ బోటి అనేది హాఫ్ బాయిల్ చేసుకుందాం, ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసుకుందాం. ఎందుకు ఇలా చేసుకుంటున్నామంటే మన బోటిలో ఈ బోటిలో ఉండే జస్ట్ అంతా ఈ బాయిలింగ్లో పోతుంది. అందుకని నేను ఈ ప్రాసెస్ చేస్తున్నా. ఓకే, ఒక పదిహేను నిమిషాల పాటు ఉడకబెట్టుకుందాం. చూడండి, మనకు పావు గంట అయిపోయింది. ఇప్పుడు నేను మూత తీస్తున్నా. ఓ చూడండి, చెప్పిన విధంగా హాఫ్ బాయిల్ అయిపోయింది. చూడండి, ఇప్పుడు మనము వడకట్టుకుందాం. చూడండి, మనకు బోటి ఎంత నీట్గా ఉందో చూడండి. ఇలా చేసుకోవడం వల్ల మనకే మంచిది, బాగుంటుంది ఐటమ్. ఓ సూపర్.
నీట్గా ఏమన్నా జస్ట్ ఉన్న పోయి నీట్గా మనకి ఉడుకుతుంది బావా.
మరి అందుకే మరి వేడి నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసి బాయిల్ చేసుకుంటే హాఫ్ బాయిల్ నీట్గా ఉంటుంది. ఆ పేగుల్లో ఏమన్నా డస్ట్ ఉన్నా సరే ఆ వాటర్లో వెళ్ళిపోద్ది వేడి నీళ్ళల్లో. అందుకని ఇలా.
వావ్, సూపర్.